Hello, welcome to S6 travellers. ఈరోజు Day 3, Vijayawada padayatra Day 3. ఈరోజు అదే ఎర్రవరానికి 3 కిలోమీటర్లు ఉన్నాం. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. బ్యాక్ సైడ్ లొకేషన్ మాత్రం సూపర్ ఉంది, చూపిస్తాను చూడండి. జై భవానీ, జై భవానీ, జై భవానీ. ఆల్మోస్ట్ ఎర్రవరం దగ్గరికి వచ్చాము. ఓ శంకర, హర హర మహాదేవ. ఎర్రవరం అంటే మనం గుర్తుకొచ్చేది హైవే మీద ఎర్రవరం ఆంజనేయ స్వామి. చూపిస్తాను రండి ఆంజనేయ స్వామిని. ఎర్రవరం ఆంజనేయ స్వామి హైవే మీద.
అడిగెట్టుకుని స్పాంజులును సాసులు వాళ్ళు తీసుకున్న ఫస్ట్ నా షాప్లో.
మనకి ఈ మధ్యలో ఒక భవానీ కలిశారు ఎర్రవరం దగ్గర. ఆ భవానీది బయ్యవరం అనకాపల్లి దగ్గరది. చూడండి ఆ భవానీ చూపిస్తాను. ఆ ఫోన్ మాట్లాడుతున్న భవానీ బయ్యవరం.
చెప్తుంటే అమ్బాబోయ్ అనిపిస్తుంది. ఓ పని చేయండి.
లాస్ట్కి కృష్ణవరం టోల్ గేట్ దాకా వచ్చాం. Day 3. కాలినడకన వచ్చే భవానీలకి ఒక చిన్న మాట, అదే జగ్గంపేటలో చౌదరి గారి లాడ్జ్లో రూమ్ స్టే చేస్తున్నారు bavanilu కి. 24 గంటలు తినడానికి భిక్ష వడి కూడా పెడుతున్నారు. ఎవరన్నా అటుపక్క వచ్చే వాళ్ళు ఉంటే వెయిట్ చేయండి, అక్కడ ఉండడానికి ప్లేస్ ఉంది మనకి bavanilu కు. మేము ఇప్పుడే అక్కడి నుంచి వస్తున్నాము. జగ్గంపేటకి 6 కిలోమీటర్ల తర్వాత వరుస పెట్టి చూడండి bavanilu ఎంతమంది ఉన్నారో చూపిస్తాను మీకు. చివరి చివరికే ఉన్నారు bavanilu. bavanilu అటుపళ్ళు కోతిస్తున్నారు. రెండు పడేసే పది. జై భవానీ. ఇంకా రాజానగరం 9 కిలోమీటర్లు ఉంది. మా bavanilu మొత్తం.
ముగ్గురు bavanilu, మొత్తం నలుగురు ఉన్నాం. ముగ్గురు ఫ్రంట్ ముందుకు వెళ్ళిపోయారు bavanilu. మా ముందు ఇంకో భవానీ నడుస్తున్నారు. డెబ్బై వచ్చాం. రాజానగరం అనుకుంటున్నాము. రాజానగరం వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. మ్యాక్సిమం ఎంత దూరం వెళ్తే అంత దూరం నడక కొనసాగిస్తాం.